నమస్కారం. ఈరోజు మనం దండ తయారు చేస్తున్నాం అన్నమాట. దండ తయారు చేసినప్పుడు ఏం చేస్తాం మనం, ముప్పై వెన్నులు తీసుకున్నాం. ముప్పై వెన్నులు తీసుకుని ఇలా కట్టకట్టాం. కట్టకట్టి ఇప్పుడు దీనికి దండ ప్రాసెస్ మొదలు పెడతాం. ముందు ఐదు తీసుకుంటాం. ఇక్కడ ఇదేంటంటే మాల వీడియో అంటే ఈ మాలకి ఈ దిగువన వచ్చే ఇది అనమాట. ఇది ఈ మాల చూసారా కదా, ఈ మాల కిందనే ఇది ఎలా అనుకుంటున్నాం ముందు వచ్చేలాగా. దీన్ని అప్పుడు ఏం చేసాం మనం, ఈ పక్కన ఇలా కలుపుకున్నాం కదా, ఇక్కడ ఆఫ్ చేస్తాం. అందాక టెంపరీ ఇలా కడతాం అన్నమాట, జారిపోకుండా ఉండడం కోసం. మళ్ళీ ఇది సేమ్ అలాగే వెళ్తాం మనం. చూసారు కదా, మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఇది ఇదనమాట. ఇది ఈ ఈ పక్క దండకి ఈ పక్క ఇటు పక్క అనమాట. ఇది మనం ఇప్పుడు దండ ఎలా తయారు చేస్తాం చూ చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, దీనికి మూడు మూడు పెట్టుకుంటాం, మూడు కానీ రెండు కానీ ఇలాగా పెట్టుకుని అటువైపు రెండు ఇటువైపు పెట్టాం, రెండు ఇటువైపు పెడతాం అనమాట. ఇది దండకి మార్జిన్లో వచ్చేలాగా అన్నమాట. ఇది చూడండి, ఈ గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ ఎందుకంటే ఈ మనకి ఒకేలా వచ్చేలాగా ఈ గ్యాప్ అవసరం. ఇంత గ్యాప్ మెయింటైన్ చేయాలన్నమాట. మెయింటైన్ చేసి మళ్ళీ ఏం చేసాం మనం, ఇప్పుడు ఇవి పెట్టాం అనమాట. ఇవి పెట్టి ఇటువైపు ఇవి పెట్టాం, ఇటువైపు కూడా ఇంకో మూడు పెట్టుకుంటాం అనమాట. దగ్గర పెట్టుకోవాలి గిన్నెలు, మనం చూసుకోవాలి ఒకే లెవెల్ వస్తుందో లేదో చూసుకోవాలి. ఇది చూసారు కదా, మనం ఇలా అల్లుకుంటూ వెళ్తాం అనమాట. ఇలా ఎంత కావాలంటే దాన్ని అంత పొడవును అల్లుకుంటూ వెళ్తాం. చూడండి గ్యాప్ ఎంత ఇచ్చింది చూడండి, ఇక్కడ గ్యాప్ మూడు అంగుళాలు ఇస్తున్నాం మనం. అంటే వెన్నులో సరిపోతే మనకు కరెక్ట్గా సరిపోయే అడ్జస్ట్మెంట్. చూడండి ఇక్కడ తక్కువైనంత కూడా మనం దాంతో తయారు చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎలా పెడితే నీట్గా వస్తుందో లేదా.
ఇలా మనకు కావాల్సిన పొడవును అల్లేసుకోవచ్చు దండ. ఓకే, అల్లిన తర్వాత మనకి ఇలా అల్లేసాం, మొత్తం అంతా వచ్చేసింది. అప్పుడు మనం ఏం చేస్తాం, లాస్ట్ని మనకు కావాల్సిన విధంగా వచ్చింది. ఇప్పుడు దీనికి రెండు ముడేసుకుంటాం అన్నమాట. ఇలాగా ముడేసుకుంటాం ముందు, ఇలాగే రెండు మనం ముడేసేసుకుంటాం. తాడుతో ముడేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి ఇలాగ ఏలగడతాం. చూసారు కదా, ఈ దండ ఉంది కదా, ఏలగట్టాం కదా మనం. ఓకే, మనం ఏం చేస్తాం, దీన్ని తాడుతో ఇలా కట్టేస్తాం అన్నమాట. మనం కట్టేసి దీన్ని ఇలా కట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని ఈ చూడండి, ఈ దండ ఎలా తీసాం చూడండి. దీనికి ఈ దండ ఇలాగే కట్టాం మనం. ఈ దండ ఎలా తీసి ఇప్పుడు దీన్ని ఇలా పట్టుకొని ఇక్కడ దారం చుట్టేస్తాం అనమాట. చివరి దాకా ఇలా దారం చుట్టేసి అలా దారం చుట్టుకుంటూ వచ్చేస్తాం చివరి దాకా. ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కట్టేటప్పుడు ఇక్కడ సేమ్ ఇది కూడా ఇలా దారం చుట్టుకుంటూ వచ్చేస్తాం అన్నమాట పైకి. ఇలా చుట్టుకుంటూ వచ్చేస్తే మనకి ఇలా వస్తుంది అన్నమాట మాల పూర్తిగా. చూసారా, దీన్ని ఏం చేసాం మనం, ఇలా దారం చుట్టు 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 చుట్టూ తీసుకొచ్చాం. తీసుకొచ్చి అంత అందంగా వచ్చింది చూడండి. మనకు కావాల్సిన విధంగా ఏ మాలని ఇలా తయారు చేసుకోవచ్చు మనం. చూస్తారు కదా, మీకు అర్థమైంది అర్థమైంది అనుకుంటాను. మీరు ఒకసారి వీడియో మళ్ళీ ఒకసారి చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇది ప్రతి ఆలయాల్లో కూడా వేయచ్చు, ప్రతి గుళ్ళో కూడా వేయచ్చు. అలాగే మనం ఎవరికైనా పెద్దలకు వేసేటప్పుడు మనం మామూలు పూలమాలకు బదులు ఈ ధాన్యపు మాల ఇస్తే ఎంతో ఆనందపడతారో, ఎంతో మంచి జరుగుతుంది కూడా మనకి. పూలమాల అయితే వెంటనే తీసి పడేస్తారు బయట, కానీ ఇది అలా కాదు కదా. వెంటనే ఈ మాల తీసుకెళ్ళి వాళ్ళ పెట్టుకు వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు. పెట్టుకుంటే ఇంట్లో పక్షులు వచ్చేటట్టు ఎంతో పుణ్యం ఇస్తుంది. దయచేసి అందరూ కూడా మన ఈ కళని, అంతరించిపోతున్న ఈ కళని, అంతరించిపోతున్న పిచ్చుకల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద. దయచేసి ప్రతి ఇంటా వరికుంచెలు వేలాడదీద్దాం, పిచ్చుకలు రక్షించుకుందాం, పర్యావరణం కాపాడుకుందాం, జీవ వైవిధ్యాన్ని పెంపొందించుకుందాం. మీ దాలినాయుడు మాష్టారు, Haritha Vikas foundation, Tuni.